వలా తహిను వలా తహసను అంతుముల్ ఆలౌన ఇన్ కుంతుం ముమినీన్. కుంగిపోకండి, దుఃఖించకండి, విశ్వాసులుగా ఉంటే మీరే ఆధిక్యత పొందుతారు అని తెలియచేశారు. కుంగిపోవటము, నిరాశ చెందటము, బాధపడటము ఇవేమీ ఉండకూడదు. ఎప్పుడు మనలో విశ్వాసం ఉంటే అవన్నీ వదిలేసుకోవాలి. ఎందుకు? విశ్వాసం ఉంది కాబట్టి సంతోషం కనిపించాలి, విశ్వాసం ఉంది కాబట్టి ప్రశాంతమైన జీవితం మన దగ్గర ఉండాలి. లేదు అంటే మనం ఏ తప్పు చేశామో దాన్ని సరి చేసుకోవాలి. బాధల్లోనూ ఉన్నాము, మళ్ళీ మనం విశ్వాసులు అంటే కుదరదు. మన విశ్వాసంలో ఏదో తప్పు జరిగింది కాబట్టి మనం బాధల్లో ఉన్నాము. షిరిక్ బిదాత్ పనులు ఏదో చేస్తున్నాము కాబట్టి మనకి తలకమాసిన అప్పులు మన నెత్తి మీద పెట్టుకుంటున్నాము. ఇస్లాంకి సంబంధం లేని పనులు ఏదో చేస్తున్నాము, దాని కారణంగా మనకి బాధ కలుగుతుంది. ఇది మనం సరి చేసుకుంటూ ఉండాలి. మనం ఏమి చేయకుండా మనకు అల్లా బాధలు ఎందుకు ఇచ్చాడంటే మనకే ఇస్తాడు. ఎందుకు? మనం అల్లాతో ఒప్పందం పెట్టుకున్నాము, అల్లా మనకు స్వర్గం ఇస్తాడు, మనం స్వర్గానికి బదులుగా మన ప్రాణాన్ని స్వచ్ఛమైన విశ్వాసంతో అల్లాహ్ ముందు తీసుకెళ్తాము అని. ఈ విశ్వాసంలో కల్తీ చేసి ఈ విశ్వాసంలో షిరిక్ బిదాత్లు పెడితే ఇలాంటి ఒప్పందము, ఇలాంటి వ్యాపారం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తీసుకోడు. కాబట్టి అలాంటి సందర్భంలో మాటి మాటికి పరీక్షిస్తూ ఉంటాడు అని ఖురాన్ ద్వారా చెప్పడం జరిగింది. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, ఈ అంసస్కుం కర్హున్ ఫఖద్ మస్సల్ కౌమ కర్హున్ మిస్లు. ఒకవేళ మీకు ఏదైనా బాధ కలిగింది, నష్టం వచ్చింది అంటే ఇలాంటి నష్టాలే ఇంకో సమాజానికి కూడా వచ్చాయి, ఇలాంటి బాధలు ఇంకో సమాజాలకు కూడా వచ్చాయి. కాబట్టి ఇవేం మీరు పట్టించుకోకండి. వతిల్కల్ అయ్యాము నుదావిలుహా బైనన్నాస్, ఇలాంటి రోజులు మేము జనాలలో మాటి మాటికి తిప్పుతూ ఉంటాము అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. ఒకరోజు మీరు గెలిస్తే ఇంకో రోజు వాళ్ళు గెలవచ్చు, ఇంకొక రోజు మళ్ళీ మీరే గెలవచ్చు. ఇది ప్రపంచంలో జరుగుతూనే ఉంటుంది. వాళ్ళెందుకు గెలిచారు, మేమెందుకు ఓడిపోయామని కుంగిపోకూడదు. మేము గెలిచాము వాళ్ళు ఓడిపోయారు అని అహంకారము చూపించకూడదు. అహంకారానికి కూడా ఇస్లాంలో అనుమతి లేనే లేదు. కుంగిపోవటాన్ని ప్రవక్త గారు ఇష్టపడలేదు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అయితే ఇలా మీరు చేయకండి అని తెలియచేశాడు. కాబట్టి మనకేదైతే బాధ ఉందో ఇంకొకళ్ళకి కూడా అలాంటి బాధ ఉండొచ్చు, మనకేదైతే సంతోషం ఉందో ఇంకొకళ్ళకి అలాంటి సంతోషం ఉండొచ్చు. ఇవి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనలో తిప్పుతూ ఉంటాడు. అయితే వలియఅలమల్లాహుల్లజీన ఆమను, మనలో విశ్వాసం ఎవరి దగ్గర ఉన్నది అని పరీక్షించడం కోసము కొన్ని కష్టాలైతే తప్పకుండా ఇస్తాడు, కొన్ని కష్టాలు ప్రత్యేకంగా తప్పకుండా ఇస్తాడు. ఎందుకు? మనలో విశ్వాసులు ఎవరు అని తెలియటం కోసం. ఎవరికి తెలియాలి? అల్లాకు ముందే తెలుసు కదా మన విశ్వాసం ఏంటో అంటే. ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసికి బలంగా కలిసి జతగా ఉంటాడు.
విశ్వాసులు అంతా కలిసి దృఢంగా ఉండాలి. కాబట్టి వీళ్ళు విశ్వాసులు, వీళ్ళు అల్లాహ్పై పూర్తి నమ్మకం కలిగిన వాళ్ళని మిగతా వాళ్ళకి తెలియటం కోసము కొన్ని పరీక్షలు కఠినంగా పెడతాడు. అందులోనూ పెద్దవాళ్ళకి ఎక్కువ పరీక్షలు ఉంటాయి. ఎందుకు? వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు గనక వెనకడుగు వేస్తే వాళ్ళను చూసిన వాళ్ళలో ఇంకొక నలుగురు వెనక్కి వెళ్ళిపోతారు. వాళ్ళు దృఢంగా నుంచుంటే వాళ్ళ వెనకాల ఇంకొక 40 మంది జతగా అవుతారు. కాబట్టి దృఢంగా ఉండాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. పెద్దవాళ్ళు ఏంటి ఈ మధ్యలో అంటే విశ్వాసం ఎవరికి ఎక్కువగా ఉందో వాళ్ళకి, ధనమో లేదా ఇళ్ళో లేదా బంగ్లాలో డబ్బులో కాదు, విశ్వాసం ఎవరికైతే దృఢంగా ఉందో వాళ్ళు అల్లాహ్ ముందు పెద్దవాళ్ళు. కాబట్టి వాళ్ళకే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కొన్నిసార్లు పరీక్ష పెట్టనే పెట్టవచ్చు. ఉహద్ యుద్ధము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎప్పుడైతే జరిగిందో ఓడిపోయే స్థితికి వచ్చేసారు. ఓడిపోయే స్థితికి వచ్చిన తర్వాత మళ్ళీ గెలిచారు, యుద్ధం సమానమైపోయింది, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే సహాబాలకి మేము బద్రు యుద్ధంలో అతి తక్కువ మంది అంటే అతి తక్కువ మంది ఉన్నాము, అక్కడ గెలిచాము, ఇక్కడ మేము జనాభా కూడా కొంచెం పెరిగాము, అయినా ఓడిపోవటం ఏమిటి అన్న ఆలోచన సహాబాలలో రాని వచ్చింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఇలాంటి రోజులు మేము తిప్పుతూ ఉంటాము, కొన్ని రోజులు మీరు, ఇంకొన్ని రోజుల వాళ్ళు, కాబట్టి మీరు బాధపడవలసిన అవసరం లేదు, మీ విశ్వాసాన్ని మేము పరీక్షించాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వయత్తఖిద మిన్కుం షుహదా, మీలో కొంతమందిని షహీదులు చేస్తాము, అంటే తన దగ్గరికి పిలుచుకుంటాడు, మరణాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఈ మొత్తంలో వల్లాహు లా యుహిబ్బు జాలిమీన్, దుర్మార్గులని అల్లాహ్ అస్సలు ఇష్టపడడు. ఎవరి హృదయంలో అయితే దుర్మార్గం ఉందో వాళ్ళు ముస్లింలలో ఉన్నా కాఫిర్లలో ఉన్నా, కాఫిర్ల సంగతి అల్లాహ్ తర్వాతే చూసుకుంటాడు. ముస్లింలలో కనుక ఉన్నట్లయితే, ముస్లింలలో ఉన్న తర్వాత నేను ముస్లిం అని చెప్పిన తర్వాత దుర్మార్గం ఉన్నట్లయితే దీనిని అల్లాహ్ అస్సలు ఇష్టపడడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అయితే కష్టాలు, రెండు కష్టాలు మనకు ఎదురైనప్పుడు ఏం చేయాలి? మన పండితులు ఒక సూత్రం తెలియచేశారు. అహ్వనుల్ బలియతైన్, అతి చిన్న కష్టాన్ని ఎంచుకోండి అని అన్నారు. ఎందుకంటే రెండు తప్పవు, రెండు తిప్పలు మనకు తప్పవు అనుకున్నప్పుడు అతి చిన్నది ఎంచుకోండి అని అన్నారు. ఏందా చిన్నది అంటే, ఒకసారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో మసీదు లోపలికి జా అరాబియున్ ఇలల్ మస్జిద్, ఒక పల్లెటూరు వాసి వస్తారు. వచ్చాక ఏం చేస్తారు? ఫబాల ఫసాహ బిహిన్ నాసు ఫకాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఉత్రుకుహు, అతను మూత్రం పోయటం ప్రారంభించేస్తాడు. మసీదు లోపల మూత్రం పోయటం ప్రారంభించేస్తాడు. జనాలకు కోపం వచ్చేస్తుంది. సహాబాలు అతన్ని కొట్టేయాలి, చంపేయాలన్నంత కోపంతో ఉంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలందరినీ ఆపేశారు. ఆపిన తర్వాత ఫతరకుహు హత్తా బాల, అతను పూర్తి చేసుకునేంత వరకు ఆగండి అని అన్నారు. సుమ్మ అమర బిదల్విన్ ఫసుబ్బ అలైహి, ఆ తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొచ్చి అక్కడ పారేయండి అన్నారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నీతి, ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రాజకీయం. ఏంటి, ఒకవేళ అతన్ని జనాలు అరిచినా కరిచినా అతన్ని తోలేసినా కూడా అతను ఒక చోట పోయాల్సినోడు నాలుగు చోట్ల పోసుకుంటూ బయటకు వెళ్తాడు. కాబట్టి ఒక చోట పోస్తున్నాడు, అక్కడే పోయనియండి. ఇది ప్రవక్త గారి యొక్క రాజనీతి. మనం ఏమి నేర్చుకోవాలి? రెండు కష్టాలు ఎదురైనప్పుడు అతి చిన్న కష్టం ఏమిటి? ఎలాగైతే సహాబాల కాలంలో ఆ వ్యక్తి మసీదు మొత్తం తిరిగితే మొత్తం చుక్కలు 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 పడతాయి. వద్దు, ఆ ఒక్క చోట పడితే పడిని, తర్వాత ఒక బకెట్ నీళ్లు కొడదాము. ఇది ప్రవక్త గారి బోధన. ఇప్పుడు మన కళ్ళ ముందు రాజకీయాలు ఉన్నాయి. ఈ రాజకీయాలు ముస్లింలను పీక్కు తింటారు, ముస్లింలను హింసిస్తారు, ముస్లింలను అది చేస్తారు, ఇది చేస్తారు. ఈ భయం అంతా ఒక రాజకీయం నుంచి మనకు వస్తుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఓటు వేయటం కారణంగా మన నెత్తి మీద కిరీటం ఏమీ పెట్టరు. అయినా కూడా ఓటు వేయకపోతే గనక వీళ్ళు మనల్ని పీక్కు తింటారు. వీళ్ళకేస్తే మనకి నెత్తి మీద ఏమన్నా కిరీటం పెడుతున్నారంటే పెట్టరు. కానీ వాళ్ళకంటే వీళ్ళు నయము. మసీదుల కారణంగా గొడవలు ఉండవు, మద్రసాల కారణంగా గొడవలు ఉండవు, మనం పెట్రోలు నిత్యావసర ధరలు వీటి కోసం మనకు గొడవలు ఉండవు. ప్రశాంతంగా జీవితం గడపాలి అంటే గొడవలు వద్దు. ఇవి వద్దు అంటే మనల్ని హింసించేది. అలాగే రాజకీయము కుల మతాల చిచ్చు పెట్టేసి జనాలను హింసించే విధంగా ఉండకూడదు. కాబట్టి అంతా కలిసి ఉండే విధంగా అన్నిటికంటే అతి తక్కువ ఎవరైతే మనకి కష్టపెడతారో వాళ్ళకి ఓటు వేయాల్సిందే. వేయను అంటే గనక అలాంటి సమయంలో ఎవరైతే ఎక్కువగా హింసిస్తారో వాళ్లే రావచ్చు. ఆ తర్వాత మనం ఏం చేసినా కానీ ఏ ఉపయోగం ఉండదు. అయ్యో వామ్మో అనుకుంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. దాని బదులుగా ముందే మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎవరైతే అతి ఎక్కువగా కష్టపెడుతున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా తప్పకుండా ఓటేయాలి. మన రాష్ట్రం మనందరి చేతిలో ఉంది. ఎవరికైనా వేసుకోండి. మన ఊర్లు, మన గల్లీ, మన బజార్లు, మన కాలువలు ఎవరైతే సరి చేస్తారో వాళ్ళకి వేసుకోండి. కేంద్రం మాత్రము ఎవరు ఉండాలన్న నిర్ణయం ఒక ముస్లింగా మనకు అవకాశం దొరికినప్పుడు తప్పకుండా తప్పుడు నిర్ణయం తీసుకోకూడదు. మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు కోపాలు ఉండొచ్చు, నా ఇంటి పక్కనున్న వాళ్ళ వ్యక్తికి నాకు పడకపోవచ్చు, కానీ ఇద్దరి సమస్య ఎక్కడ బయటకు వచ్చినప్పుడు అతను ఇంకొక వాడు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మీరు హిందువులు మీరు ముస్లింలని గొడవలు పెడుతున్నాడు, కాబట్టి అలాంటి గొడవలు ఇక మనకు సమాజానికి వద్దు, మన కుటుంబాలకు వద్దు, మన ఇళ్లకు వద్దు అంటే ఎవరిని నేను తీసుకోవాలనే నిర్ణయం మన ముందుంది. ఒకళ్ళు పీక్కు తింటారు, ఇంకొకళ్ళు ఏమీ చేయరు. మన నెత్తి మీద కిరీటం పెట్టడం కాదు కదా, అసలు ఏమీ చేయరు. మరి ఏమి చేయకపోయినా పర్వాలేదు, హింసించకపోతే చాలు అని ఓటేయటము ఇది మన బాధ్యత. అలాగే ప్రవక్త గారి సూత్రము రాజకీయ నీతి ఏదైతే ఉందో ఎక్కువ కష్టం మాత్రం ఎవరికి ఉండకూడదు. ఎక్కువ కష్టము ఎలాగైతే ఆ వ్యక్తి మసీదులో మూత్రం పోయటానికి ముందుకొచ్చారో సహాబాలందరికీ కోపం వచ్చింది. ఆ కోపంలో న్యాయం ఉంది.
ఆ కోపంలో న్యాయం ఉంది, అయినా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆపారు. ఎందుకు ఆపారు? న్యాయాన్ని ఆపారంటే న్యాయాన్ని ఆపలేదు, వీళ్ళు న్యాయమన్న నోరెత్తటం కారణంగా వీళ్ళకే అన్యాయం జరుగుతుంది. వీళ్ళకి తెలియకుండా ఆ వ్యక్తి చేసే తప్పు వలన ఇంకొక చోట అతను అంటుకుంటుంది. కాబట్టి ఇలా అందరికీ అంటకూడదు అంటే న్యాయం ఉన్నప్పటికీ కూడా అందరూ నష్టపోతున్నారంటే న్యాయం కాసేపు ఆపండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ సూత్రం ద్వారా మనకు తెలుస్తుంది.